అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. అభిమానులందరికీ అందరికీ మిత్రులందరికీ స్వాగతం. ఎన్నో సంవత్సరాల నుంచి మా తాతగారి పట్ల, మా కుటుంబం పట్ల మీరు చూపిస్తున్న నిరంతర ప్రేమ, అభిమానం చాలా ప్రత్యేకమైంది. చాలా కష్టపడి ఇక్కడికి వచ్చినందుకు మా కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ ఇవాళ, రేపు, ఎల్లుండి తాతగారి సినిమాలు ఆ, మేము ప్రదర్శించబోతున్నాము. అందరూ అటెండ్ అవుతారని ఆశిస్తున్నాము. మరొకసారి నా కృతజ్ఞతలు అండి అందరికీ. Thank you.
అందరికీ నమస్కారం. తాతగారు శతజయంతి హండ్రెడ్ ఇయర్స్. తాతగారు మనతో ఉన్నారా అని అనుకునే క్షణం ఇమ్మీడియట్గా మీతోనే ఉన్నాము అని ఎన్నో విధాలుగా గుర్తు చేస్తారు. అది ఇవాళ మీ ప్రేమ అభిమానంతో మళ్ళీ గుర్తు చేశారు. చాలా చాలా ఘనంగా జరగాలి తాతగారి శతజయంతి అని చిన్నమామ పెద్దమామ దగ్గర నుంచి అమ్మ సుప్రియ, అమలత, చైతన్య ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, అన్నపూర్ణ స్టూడియో ఫ్యామిలీస్, అన్నపూర్ణ కాలేజ్ ఫ్యామిలీ, ఇంకా ఎందరో చాలా చాలా ప్రేమతో శ్రద్ధగా ఈ ఘనంగా సంబరాలన్నీ రెడీ చేశారు. ఫస్ట్ కార్యక్రమం మీతోనే మొదలైంది, ఎందుకంటే తాతగారు ఎప్పుడు ప్రేక్షక దేవుళ్ళు అనేవారు. సో మీరు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఆయన ఎంతో ఇష్టంగా కష్టపడి కట్టిన అన్నపూర్ణ స్టూడియోస్లో ఇవాళ ఈ సంబరం జరగటం, తాతగారు ఇది చూస్తూనే ఉంటారు, చాలా సంతోషిస్తూ అందరినీ దీవిస్తూ ఉంటారు. హ్యాపీ బర్త్డే తాత. A N R lives on. Thank you.
అందరికీ నమస్కారం. Padmashri, Padma Bhushan, Padma Vibhushan, Dadasaheb Phalke award, Raghupathi Venkaiah award, ఎన్నో ఫిల్మ్ఫేర్ అవార్డ్స్, ఇంకెన్నెన్నో ఆనరబుల్ అవార్డ్స్ ఇచ్చారు అక్కినేని నాగేశ్వరరావు గారు. కానీ అన్నిటికన్నా అత్యంత ముఖ్యమైన మధురమైన టైటిల్స్ కొన్ని ఇచ్చారు మీరే.
King of the silver screen, titan of Tollywood, matinee idol, నట సామ్రాట్, ఇలా అభిమానులు ఇచ్చిన టైటిల్స్ తాతగారు ఎప్పుడు ప్రసాదంలా తీసుకునేవారు. రైతు కుటుంబంలో పుట్టి కేవలం మూడో క్లాస్ వరకే చదువుకున్నారు. ఆయన ప్రతిరోజు ఎంతో ఫోకస్ అండ్ క్యూరియాసిటీతో లైఫ్ని జీవించారు. ఓ మనిషికి అన్ని సంపాదల కన్నా ముఖ్యమైనది మనోసంపద అని తాతగారు అనే మాట నాకు ఎప్పుడూ ఒక గైడింగ్ లైట్లా అనిపిస్తూ ఉంటుంది. నైన్టీన్ సెవెంటీస్లో ఆయన సూపర్ స్టార్డమ్ని ఎంజాయ్ చేయకుండా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని ఎంకరేజ్ చేద్దామనే కలతో ఈ అన్నపూర్ణ స్టూడియోస్ని స్థాపించారు. అండ్ ఆయన కష్టాల వల్ల ఆ కల నిజమైంది. అండ్ దారిలో ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా సరే నాన్నగారు, వెంకట్ గారు, సుశీల గారు, సుప్రియ గారు ఈ అన్నపూర్ణ స్టూడియోస్ని ఇవాళ భారతదేశం అంతా తెలిసేలా చేశారు. అదే కాదు, ప్రతి సంవత్సరం అన్నపూర్ణ స్టూడియోస్కి మీరు అందరూ వచ్చి ప్రాణం ఇస్తున్నారు. Thank you all very much. మీ ప్రేమ, మీ అభిమానం చూస్తూ ఉంటే నేను ఎంతో అదృష్టవంతుడని అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నా రెస్పాన్సిబిలిటీ ఏంటో నేను ఎప్పటికీ మర్చిపోను. మనందరం ఇక్కడ ఉన్నామంటే అది ఏఎన్ఆర్ గారి వల్లే, ఏఎన్ఆర్ గారి కోసమే. Thank you very much. And ఇంకోటి ఏంటంటే, ఇవాళ సాయంత్రం శాంతి థియేటర్లో ప్రేమ్ నగర్ సినిమా ప్లే చేస్తున్నాము. ఇక్కడ నుంచి అందరికీ బస్సులు అరేంజ్ చేశాము. సో తప్పకుండా మిమ్మల్ని అందరినీ శాంతి థియేటర్లో కలుద్దామని ఎదురు చూస్తున్నాం. Thank you so much. Thank you.
అందరికీ నమస్కారం. టిఫిన్ చేసారా? తర్వాత భోజనం కూడా ఉంది. మరి బ్లడ్ డొనేషన్ చేశారా? Very good. ఎంతో దూరం నుంచి వచ్చిన మీ అభిమానులందరికీ చాలా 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 thanks. మాట్లాడతాను మాట్లాడతాను.
ఇందాక చైతన్య అన్నట్టు ఒక్క అవార్డు కాదు, ఒక్క బిరుదు కాదు, భారతదేశంలో ఉన్నటువంటి నైంటీ నైన్ పర్సెంట్ అవార్డ్స్ అన్ని ఆయన ఆయన తీసుకున్నారు నాన్నగారు. అది మీ ప్రేమ, మీ ఆదరణ వల్లే, మా తెలుగు ప్రేక్షకుల ఆదరణ వల్లే. ఏంటి? అందుకనే నైంటీ నైన్ పర్సెంట్ అన్నా. సో ఇక్కడ నాన్నగారు సీనియర్ ఫ్యాన్స్ కూడా వచ్చారు. వాళ్ళని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను మీ అందరినీ. చాలా చాలా thank you అండి. అలాగే ఉన్నారు, బాగున్నారు. మీ బ్లెస్సింగ్స్, మీలాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్ల మేమందరం ఇలా ఉన్నాము. Thank you so much. చాలా చాలా అభిమానులు కూడా వాళ్ళ వాళ్ళ ఊళ్ళలో ఈ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా thanks. ఇక్కడ రాకుండా చాలా blood donation camps, orphanage camps ఇవన్నీ జరుగుతున్నాయి. వాళ్ళ పొద్దున్న నుంచి నేను నాకు వస్తున్న మెసేజెస్ అన్నీ చూస్తుంటే అసలు ఎంతో ఆనందంగా ఉంది. నాన్నగారు ఉండుంటే ఎంత బాగుండు అని ఒక పొద్దున్నే లేచిందానే ఈ స్టూడియో కళకళలాడుతుంటే అనిపించింది. బట్ ఆయన మనందరినీ చూస్తున్నారు, చల్లగా చూస్తున్నారు మనందరినీ. Thank you. So ఆయన ఈ హండ్రెడ్ డేస్ సెలబ్రేషన్స్, ఆ హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ చేసుకోవాలని ఆయన ఆణిముత్యాలన్నీ పట్టుకుని వాటిని మళ్ళీ వాటిని ఫోర్ కేలోకి కన్వర్ట్ చేయించుకుని అవన్నీ మీకోసం థియేటర్లో రా వస్తున్నాయి. సింగిల్ థియేటర్స్ అన్నింటిలో ఈ రెండు రాష్ట్రాల్లో అంత ఫ్రీగానే చూపించాలి అందరికీ అని నిర్ణయించుకున్నాము. అలాగే పీవీఆర్స్లో కూడా ఉన్నాయి. మీకు నచ్చిన సినిమాలు అందరూ ఈ వారం చూసి ఆనందించండి. మీరు రండి.